Time is around 8 o'clock morning. Today is 11th January 2024. So sun ఇంకా అసలు రాలేదు, సూర్యుడే కనబట్టలేదు. రోడ్డు కూడా చూసారు కదా, వెరీ క్లౌడీగా ఉంది బాగా వెదర్ అయితే. బీచ్ రోడ్లో వెళ్తున్నాము. రోడ్ చాలా బాగుంది కదా. టైం చూపిస్తాను చూడండి, 7:59. ఇక్కడ చూసారా, సన్ ఉన్నారు కానీ క్లౌడ్స్ వల్ల మనకి కనబడట్లేదు. ఫుల్ క్లౌడీ ఉంది వెదర్. సముద్రం కూడా చాలా కామ్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. మనం మంగమారిపేట బీచ్ వెళ్తున్నాం. లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ వెళ్ళలేదు మంగమారిపేట బీచ్కి, ఎందుకంటే కొంచెం పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల. ఈ తోటలకొండ. సో ఇదే బీచ్ రోడ్డు.